మనతో పాటు ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఓటమికి ఏం కారణాలు అనుకుంటున్నారు?
ఓటమికి మా కార్యకర్తలు మాత్రం చాలా శక్తి వంచన లేకుండా కృషి చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఏవైతే ట్రెడిషనల్ ఓట్స్ ఉండేనో ట్రెడిషనల్ కాకుండా కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ శ్రేయోభిలాషులు, రాహుల్ గాంధీని దేశ ప్రధానమంత్రిగా చూడాలనుకున్న వాళ్ళు వేశారు. దురదృష్టం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ వారి సొంత మనుగడను కూడా కాపాడుకోలేకపోయారు. వారి నియోజకవర్గంలో కూడా వాళ్ళకు వచ్చిన ఓట్లలో సగం పర్సెంట్ కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో మరి వాళ్ళు వెళ్ళడం అనేది నిజంగా వాళ్ళకే ఇది మరి రాబోయే రోజులు నష్టం జరుగుతుంది. రాజకీయ మనుగడనే ప్రమాదంలో ఉందనేది అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇంకా పుంజుకుంది. హైదరాబాద్లో మీరు చూసినట్టయితే ప్రతి నియోజకవర్గంలో గతంలో 20,000 వస్తే ఇప్పుడు 40,000 వచ్చాయి. మరి ఒక్కొక్క చోట 1,00,000 ఓట్లు కూడా వచ్చాయి. కాబట్టి రాబోయే రోజుల్లో హైదరాబాద్లో, గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం అవుతుంది.
ఆల్రెడీ మీరు సిట్టింగ్ ఎమ్మెల్యే, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోయి ఎంపీకి పోటీ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అసలు?
ఎంపీ అనేది కావాలి కదా. ఎంపీకి అనేది కొన్ని మరి జాతీయ స్థాయిలో ఈ తెలంగాణకు జరిగిన అన్యాయం గురించి, హైదరాబాద్ సిటీకి జరిగిన అన్యాయం గురించి, హైదరాబాద్కు రావాల్సిన నిధుల విషయంలో కానీ మరి ఎక్కడ కూడా మాకు రావాల్సినటువంటి నిధులు రాలేదు. కాబట్టి మాట్లాడే వాయిస్ ఒకటి ఉండాలి. హైదరాబాద్ సిటీ నుంచి ఒక రిప్రజెంటేషన్ లేదు పార్లమెంట్లో అని మరి ఆ ఉద్దేశంతో పోవడం జరిగింది. దురదృష్టం ఓడిపోయినా కూడా పర్లేదు, హైదరాబాద్ వేదికగానే మేము మా యొక్క పోరాటాన్ని సాగిస్తాం.
అంటే పార్టీ మారిన వాళ్ళందరూ దాదాపు ఎంపీ గెలిచిన, అంటే ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళందరూ దాదాపు ఓడిపోయారు. ఎట్లా చూస్తున్నారు? అంటే పార్టీ
ఇప్పుడు పార్టీ మారినా కూడా నాకు వచ్చిన ఓట్ల మీరు చూసినట్టయితే మరి బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పొత్తు ఉంది అని చెప్పి ఒక 100 సార్లు చెప్పాను. అదే నిజమైంది. ఓటింగ్ సరళి చూసిన తర్వాత అదే తేట తెల్లమైంది వాళ్ళ లోపాయక ఒప్పందం.
ఇంకోటి అనర్హత వేటు గురించి ఎలాంటి నిర్ణయం జరగబోతుంది? మీరు ఆల్రెడీ హైకోర్టులో నిర్ణయం జరుగుతుంది. ఒకవేళ ఎమ్మెల్యే కూడా పోతే ఏంటి మీ భవిష్యత్ కార్యాచరణ?
అప్పుడు చూద్దాం, ఇంకా టైం ఉంది కదా.